హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Reshma123. Save the food, save the water, save the trees. ఇప్పుడు నేను చెప్పబోతుంది ఇడ్లీ, సాఫ్టీ సాఫ్ట్ ఇడ్లీ. చూడండి ఎంత బాగా వచ్చాయో, మెత్తగా గుల్లలు గుల్లలు బాగా వచ్చాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీ. సాంబార్లో అయితే పర్ఫెక్ట్గా ఇడ్లీ ఉంటాయి. చూడండి, మినప్పప్పు 2 గ్లాసెస్ తీసుకోవాలి. ఆ గ్లాస్తో మీకు ఏ గ్లాస్ నచ్చితే ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ తీసుకోండి. మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి తీసుకోండి. అదిగో 2 గ్లాసెస్ మినపప్పు. చూడండి, నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు ఏ మినపప్పు తీసుకున్నా ఒకటే. 2 గ్లాస్ మినపప్పు. చూడండి, పొట్టు మినపప్పు అది. తర్వాత 2 టైమ్స్ కడుక్కోండి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు నానబెట్టిన తర్వాత ఆ క్వాంటిటీ అలా వస్తుంది. బాగా నానబెట్టిన తర్వాత చూడండి, బాగా వేళ్ళతో బాగా పిచ్చకాలి. చూసారా, బాగా పిచ్చకాలి. పిసికితే ఆ పొట్టంతా ఊడి వస్తుంది. అలా వడగట్టుకోవాలి. ఒక 10 టైమ్స్ కడుక్కోండి. 10 టైమ్స్ కడిగిన తర్వాత పొట్టు అలా విడిపోతూ ఉంటుంది కొంచెం కొంచెం. 10 టైమ్స్ కడుక్కున్న తర్వాత కడిగేటప్పుడల్లా దాన్ని బాగా ఒత్తండి. ఒత్తినప్పుడల్లా పొట్టంతా విడిపోతుంది. చూస్తున్నారా? చూడండి, బాగా బాగా పిచ్చుకండి. చూడండి, చూసారా, పొట్టంతా వచ్చేస్తుంది. అలా బాగా చేసుకోవాలి. నేను నొక్కుతున్నాను కదా, అలా బాగా నొక్కండి. పొట్టంతా విడిపోయింది చూసారా. 90% పొట్టు విడిపోతే 10% పొట్టు ఉంచాలి. చాలా అంటే చాలా హెల్దీ, ఓకేనా. మొత్తం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని గుల్లలు గుల్లలుగా వచ్చేటట్టు చూసుకోవాలి. అదిగో చూడండి, పిండి క్వాంటిటీ అలా మెత్తగా రావాలి. ఇడ్లీ రవ్వ 4 కప్స్ తీసుకోవాలి. మీకు కుదిరితే 5 కప్స్ అన్నా తీసుకోండి. నేనైతే 4 కప్ తీసుకున్నాను. ఎందుకంటే మినపప్పు చాలా హెల్తీ కదా. మా ఇంట్లో చిన్న పాప ఉంటుంది. ఆ చిన్న పాప కోసం 4 కప్స్ తీసుకున్నాను ఇడ్లీ రవ్వ. బాగా ఒక 3 టైమ్స్ కడుక్కున్న తర్వాత దాంట్లో ఉన్న ఇసుక ఏమన్నా రాళ్ళ పలుకులు ఉంటే పోతుంది. అలా బాగా ఒత్తి, బిర్రుగా ఒత్తి బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీ. చూడండి, నేను కలిపేటట్టు కలుపుకోండి. దాని తర్వాత ఆయిల్ పూసేసి బాగా తిప్పండి. కొంచెం సాల్ట్ వేయండి. కొంచెం నేనైతే సోడా ఉప్పు వేసాను. మీకు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా. బాగా తిప్పాలి. తిప్పినప్పుడే ఆ ఇడ్లీ క్వాంటిటీ అనేది బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఓకేనా? చూడండి, నేను చూపిస్తాను. అదిగోండి చూడండి, చాలా అంటే చాలా తిప్పుతూ తిప్పుతూ ఒక 10 మినిట్స్ తిప్పుతూ ఉండాలి పిండిని. తిప్పిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసాను, అదిగో నీళ్ళు ముందే కుక్కర్లో పోసుకొని గ్యాస్ మీద పెట్టండి. బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇడ్లీ పిండి ఆయిల్ పూసుకున్నాం కదా ఇడ్లీ వాటికి, ఆయిల్ పూసుకున్న తర్వాత ఇడ్లీ పిండి వేయాలి. చూసారు కదా, అయిపోయింది. మూత పెట్టేశాను. ఒక 10 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఒక 5 మినిట్స్ కానీ పెట్టండి. అలా బాగా ఉడుకుతాయి ఇడ్లీ. చూడండి, softy softy and softy softy అంటే టేస్టీ ఇడ్లీ గుల్ల గుల్లగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన కొలతలతో, నేను చెప్పిన దాంతో చూసి టేస్ట్ చేసి చూడండి. సూపర్ అంటే super. Welcome to, thank you for watching.